Kusumahara Kusumahara Kusumahara. ఇప్పుడు మనము మాతృశ్రీ కుసుమకుమారీదేవి మన అందరి కోసం, అంటే మన జగజ్జనని, మన తల్లి, మన తల్లికి మనమందరము బిడ్డలం కాబట్టి బిడ్డలమైన మనందరి కోసము ప్రతినిత్యము జపము చేయుచున్నారు మన మాతృమూర్తి. మరి మన మాతృమూర్తి ఎవరిని స్మరిస్తున్నారు అన్న విషయము ఇప్పుడు మనము తెలుసుకుందాము. మాతృశ్రీ జపమాల పూని జపించుచుండుటచే మాతాజీ జపించు నామము ఏ నామమయ్యుంటుంది అని భక్తులకి అనిపించెడిది. కానీ సమాధానం మాత్రం అంత సులువైంది కాదు. ఇతర మహాభక్తుల వలె ఆమె కూడా ఏ కృష్ణనామమో ఇతర భగవన్నామమో చేయుచుండవచ్చునని ఊహించుట అవివేకము అనబడును. ఎందుకనగా ఇతర భక్తుల శ్రేణిలో ఆమె అమ్మని కూడా ఆ విధంగా ఏ నామమో జపించుచుండినచో అమ్మ మామూలు భక్తురాలుగా మాత్రమే పరిగణింపబడవలసి ఉంటుంది. అప్పుడు ఆమెను పరదేవతా స్వరూపిణిగా ఎంచడం అవకాశం ఉండదు కదా. మాతృశ్రీ ఒక సమయమున నిజభక్తులతో తానే ప్రపంచాది ప్రపంచ అధిష్టాత్రియగు శక్తి స్వరూపిణి అని చెప్పి ఉండెను. ఆమె పరదేవతా స్వరూపిణి అని నిర్ధారించుటకు వేల కొలది భక్తుల అనుభవములే ఆధారమగుచున్నవి. ఒకనాడు మాతృశ్రీ జపమాలను త్రిప్పుచుండగా ఒక బాలిక గాంచి, మేము మాతృశ్రీ నామమును జపించుచుండా ఆమె ఎవ్వరి నామం జపించుచున్నదా అని సందేహము కలిగి పరిశుద్ధ హృదయమగు ఆ బాలిక తన ప్రశ్నను సూటిగా మాతృశ్రీని అడిగినట. అందుకు ఆమె నవ్వుచూ, సరే, మీరందరూ నా నామమును జపించుచుండా నేను మీ నామమును జపించుచున్నానని చతురోక్తిని సమాధానము చెప్పిరట. మాతృశ్రీ జపించు నామమును గురించి ప్రభుని ఆంతరింగిక భక్తులలో ఒకరైన హేమచంద్ర చటర్జీ ఇట్లు వ్యాఖ్యానించెను. మాతృశ్రీ కుసుమహర నామమునే జపించుచున్నారు, కానీ మరి దేనిని కాదు. రేడియో యంత్రము ఒక కొనను వార్తలను పంపుటయు మరి ఒక కొనను మరి ఒక రేడియో యంత్రము ఆ వార్తలను స్వీకరించుటయును కలుగుచున్నది. అటులనే ఒక సంగీత వాద్యము ధ్వనించుచుండ మిగతా వాద్య యంత్రములను కూడా అదే శృతికి లయింపచేసి మ్రోగించినచో తత్ఫలితముగా ఒక మనోహరమైన నాదము శ్రోతలకు ఆనందింపచేయుటయే కాక ఒక్కొక్కప్పుడు చిరకాలానుగతంగా స్థాయీభావము కూడా నేర్పడుచున్నది. మాతృశ్రీ కుసుమహర నామమును జపించుచు నెమ్మదిగా మాలను త్రిప్పుచున్నప్పుడు కూడా ఒకే శృతికి మేళవింపచేసిన అనేక వాయుజ్యములు భంగి ఆధ్యాత్మిక తరంగములు ఉద్భవించి సర్వ ప్రపంచమును వ్యాపించుచుండును. ఊర్ధ్వలోకములోని దేవతలు ఇతర జీవులు కూడా ఈ తరంగ మాధుర్యముచే నూతన పుష్టిని గాంచి భక్తి ప్రేమలను వృద్ధి పొందించుకుందురు. భూలోక జీవులు ముఖ్యముగా తమ మాన మాననములను హృదయములను తమ మానసములను హృదయములను వార్తల స్వీకరించు విధమున ఆ ఆధ్యాత్మికత తరంగములను స్వీకరించుట తగిన విధమున ఆయత్తపరచి ఉండినచో వారు ప్రేమానంద తరంగములలో తేలియాడుటకు సందేహము లేదు. వార్తా స్వీకరణ యంత్రము ఎంత నిర్దిష్టముగా ఉండునో వార్తలు వినబడుట అంత స్పష్టత ఉండును. అట్లే మన హృదయ యంత్రములు కుసుమహర నామజపముచే నిర్దిష్టములయ్యి మాతృశ్రీ పంపు ఆధ్యాత్మిక తరంగములలో ఉండి ఉద్భవించు ఆనందము అనుభవించుటకు సమర్థత కలిగి ఉందురు. మాతృశ్రీ తరంగములను సృష్టించుచుందురు. స్వీకరించవలసిన బాధ్యత మనది. కుసుమహర నామ మహత్యమును గాని దానిచే కలుగు లాభములను గాని యథార్థముగా తెలుసుకొనుటకు కొన్ని వందల ఏళ్లు ప్రయాసపడినను అణు మాత్రమైన గ్రహింప సాధ్యము కాదు. మాతృశ్రీ దానిని జపించుచున్నారు కనుకనే ఈ నామము అనంత గుణీకృతమై భక్తుల సాధనకు తోడ్పడి అనేక వేల సంవత్సరములతో పొందదగిన ఫలమును చాలా శీఘ్రకాలములోనే భక్తులు కొసంగుచున్ను భక్తులు కొసంగుచున్నది. జై కుసుమహర. చూడండి భక్తులారా, అమ్మ మన మాతృశ్రీ కుసుమకుమారీదేవి, మన అమ్మ మాతాజీ ఎంతటి ప్రేమమయ్యో ఎంతటి దయామయో మనకు ఈ రకంగా తెలియచేస్తున్నారు. నిజంగా కుసుమహర నామమును మనము ఎలా స్మరించాలి అనంటే ప్రభుహరనాథుని లేఖల్లో మనసే అనాలి, మనసే వినాలి అని మనము తెలుసుకున్నాము. అంటే అక్కడ దాంట్లోని అందులోని రహస్యం ఏంటి అని అంటే ఇదే. అంటే మనము ఎప్పుడైతే పరిపూర్ణమైన పరిశుద్ధమైన మనసుతో మన నామ మనము కుసుమహర నామాన్ని జపిస్తూ ఉంటామో నేరుగా మన మనసు నుండి ఆ నామము హృదయాంతరాళంలోకి వెళ్ళిపోతుంది. నేరుగా హృదయంలోకి వెళ్ళిపోయినప్పుడు ఆ హృదయాంతరాళములో మన కుసుమ తల్లి ఆ కుసుమహర నామమును జపిస్తూ ఆ నామశబ్ద తరంగాలు మనం చేసిన ఈ నామము రెండు అనుసంధానమయ్యి మనలో ఆత్మశక్తి జాగృతమవుతుంది. ఆ విధంగా మనము నిరంతరము ఈ కాస్మిక్లో వచ్చే ఆధ్యాత్మిక శక్తి తరంగాలను మనము అందుకుంటూ మన యొక్క శక్తిని పుంజుకుంటూ మనము ఉత్సాహంతో వివేకంతో ఇక్కడి జీవితాన్ని ఆనందంగా జీవించగలుగుతాము. జై Kusumahara.